శుభం భూయాత్. ఆరో ఇంట్లో కేతు గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ఒక సేవా కార్యక్రమం గురించి మనం మాట్లాడుతున్నాం. ఆరోగ్యాన్ని ఉంచడానికి చేసే ప్రయత్నంలో, అనారోగ్య స్థితి నుండి ఆరోగ్యవంతుడు చేయడానికి చేసే ప్రయత్నంలో ఒక మోక్షం ఉంది అని ఒక డాక్టర్ చేసే పని గురించి మనం మాట్లాడుతున్నాం. డాక్టరే ఈ వృత్తిలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆరో ఇంట్లో ఉన్న కేతు యొక్క ప్రభావం జరుగుతుందని చెప్తుంటారు. అలాగే సంఘసేవ చేయాలని ఒక భావనతో వ్యవస్థను మార్చాలి, ప్రజల కోసమే మనం బతుకుతున్నాం అనే భావంతో ప్రజల్లో ఒక ఆరోగ్యవంతుని చేయాలి, ఒక మేధస్సును తీసుకురావాలి, సేవే సర్వస్వం అనుకుంటూ ఎవరైతే చాలామంది రాజకీయ నాయకులు కనబడతారో, వ్యాపారస్తులు కనబడతారో, వీళ్ళలో ఆ భావన తీసుకొచ్చేది కూడా ఆరో ఇంట్లో కేతు యొక్క ప్రభావం తీసుకొస్తుంది. అంటే ఒక రకంగా ఆరో ఇంట్లో కేతు ఎప్పుడైతే ఉన్నాడో 12వ ఇంట్లో రాహు ఉంటాడు. అంటే వాళ్ళకున్న ఆస్తిని కానీ ఏదైనా పరంపరగా వచ్చే స్థిరాస్తులు అనుకో, వంశధారంగా వచ్చే స్థిరాస్తులు అనుకోండి, ఇవన్నిటినీ కూడా త్యాజించి వదిలేసి సేవా కార్యక్రమం ప్రజల కోసం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళంతా ఆరో ఇంట్లో కేతు యొక్క ప్రభావం చేస్తున్నారు. మన రాజ్యాలు పోయాయి అంటుంటారు, మహారాజు కాలం వెళ్ళిపోయిందంటారు, ఈయన ఉన్నంత కాలంలోని దాన ధర్మాలు ఎన్నో జరిగాయని చెప్తుంటారు. భారతంలో చూస్తాము, కర్ణుడు దానకరుడు అంటాము, హరిశ్చంద్రుని చూస్తాము, దానకరుడు అని అంటుంటాం. ఇలాగ వాళ్ళ పేర్లు 2-3 ఉన్నా ఆల్మోస్ట్ అందరు రాజుల్లో కూడా కొంతమందిలో మనకి ఈ దానగుణం చూస్తుంటాం. ప్రజల ఆరోగ్యము ఐశ్వర్యవంతులై ఉండి ప్రజాసేవ చేసుకుంటూ ఈ ధనాన్ని పూర్తిగా ఖర్చు పెడుతూ ప్రజల కోసం ఖర్చు పెడుతూ అందులోనే ఒక తృప్తి పొందుతూ ఆత్మశాంతి కలగాలని చెప్పి మోక్ష మార్గాన్ని వెతుక్కుంటూ ఎవరైతే ఉన్నారో అధినేత మహానేతలు, అతిరథ మహారథులు, రాజులు, క్షత్రియులు, అదేవిధంగా మన చక్రవర్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మన రామాయణ మహాభారతాల్లో 18 పురాణాల్లో ఎవరైతే బలి చక్రవర్తిని తీసుకోండి, ఇలాగే దానగుణంతో ఎవరైతే మనకు పూర్తిగా మోక్ష మార్గం ఉంది అని అనుకుంటూ ఆ తత్వంతో ముందుకెళ్ళిన మహానుభావులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ 12వ ఇంట్లో రాహు, ఆరో ఇంట్లో కేతు ఉండడం వలన ఇటువంటి భావన తత్వం కలుగుతుందన్నమాట. అటువంటి తత్వంతో ముందుకు వెళ్తూ భగవంతుడి యొక్క మోక్షాన్ని పొందుతూ భగవంతుని తెలుసుకోవాలని ప్రయత్నం చేసే మార్గమే ఆరో ఇంట్లో కేతు యొక్క విశేషమైన స్థితి చెప్తాం. కాబట్టి ఆ విధంగా మోక్ష మార్గం పొందాలన్నా కూడా దానికి సంబంధించి ఆ ఆరో స్థానానికి సంబంధించిన గ్రహము రాశి యొక్క మంత్ర సాధన చేసుకుంటూ ఎవరైతే ముందుకెళ్తారో అందులో ఆ ఆత్మానందాన్ని కలుగుతుందని చెప్పడానికి అవకాశం ఉంది. ఆ విధంగా కూడా ప్రయత్నించండి, రాజమార్గంలో రాజయోగం పొందండి. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.